హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరికీ ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. అయితే నేను ఇంట్లో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. మా పెద్దమ్మాయి అడిగింది స్వీట్ చేయమ్మా అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీనికి కావాల్సినవి బొంబాయి రవ్వ రెండు కప్పులు, అలాగే కప్పున్నర పంచదార, ఒక హాఫ్ కప్పు వచ్చేసి పాల పొడి తీసుకున్నాను, ఒక కప్పు వచ్చేసి పాలు, అలాగే కప్పున్నర బ్రెడ్ పౌడర్ కూడా తీసుకున్నాను అనమాట. వీటితోటైతే నేను స్వీట్ ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటుంది అనమాట. పిల్లలు స్నాక్స్ పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే మా చిన్నమ్మాయి కూడా అడిగింది హాట్ చేయమని చెప్పేసి, ఇంకా సరే రెండు ఒక్కసారి కుదరదులేమ్మా, రేపు నీకు హాట్ చేస్తానని చెప్పాను. హాట్ చేశానంటే మాత్రం కంపల్సరీ వన్ వీక్ సరిపోయేటట్టు చేస్తాను అనమాట. అప్పుడు వన్ వీక్ సరిపోతే స్వీట్ కొన్ని రోజులు, అలాగే హాట్ కొన్ని రోజులు స్కూల్కి అయితే స్నాక్స్ పెట్టుకెళ్తారు. ఇంకెప్పుడు ప్రిపేర్ చేసినా కానీ అలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా సెలవు వచ్చిన రోజు ఏంటంటే వాళ్ళు టీవీ చూసేసి లేటుగా పడుకుంటారు, టెన్ టెన్ థర్టీకి అలా పడుకుంటారు అనమాట. విడిగా స్కూల్ ఉన్న రోజు అయితే కంపల్సరీ ఇద్దరు నైన్ అయ్యేటప్పటికల్లా నిద్రపోతారు. ఇంకా స్కూల్ లేని రోజు మాత్రం, రేపు స్కూల్ లేదు అనగా ఈ రోజు మాత్రం కొంచెం లేటుగా పడుకుంటారు. లేచేటప్పుడు కూడా లేటుగా లేస్తారు. ఇంకా లేచిన తర్వాత ఇంకా లేచిన స్నానాలు చేసి మళ్ళీ టీవీ పెట్టుకుని చూసుకుంటారు అనమాట. ఎందుకంటే పాపం స్కూల్కి వెళ్ళారంటే వన్ వీక్ అంతా ట్యూషను, అలాగే స్టడీ, ఇంట్లో హోంవర్క్లు, స్కూలు సరిపోయిద్ది. అందుకని చెప్పేసి ఇంకా సెలవు వచ్చిన రోజు అయితే మాత్రం ఖచ్చితంగా లెగవండి అని మాత్రం నేను పట్టుబట్టి వాళ్ళని లేపను. వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు లేచి మొహం కడుక్కుని చక్కగా తినేసేసి స్నానం చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దే. ఒకసారి అయితే మాత్రం కంపల్సరీ మీరు ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. Okay, bye.